గొప్పైన వ్యక్తి అలిశెట్టి ప్రభాకర్. జనవరి 12, 1954 సంవత్సరంలో జన్మించి జనవరి 12, 1993 సంవత్సరంలో తక్కువ వయసులోనే, అంటే 39 సంవత్సరాల వయసులోనే మనకు దూరం అయిపోయిన ఆయన ఇచ్చిపోయినటువంటి సాహిత్యం అజరామంగా నిలుస్తుంది, నిలుస్తూనే ఉంటుంది. అందుకోసం పెద్దలారా, ఈ సమాజ మార్పు కోసం కవులు పాలక పక్షాలు కాకుండా ప్రజల పక్షాలు నిలవాల్సిన అవసరం ఉంది. ఈయన ప్రజల పక్షాన్ని నిలిచి ప్రజా గొంతుకై ఉన్నటువంటి గొప్పనైన వ్యక్తి అలిశెట్టి ప్రభాకర్. అలిశెట్టి ప్రభాకర్ ఈ సమాజ మార్పు కోసం పరితపించినటువంటి వ్యక్తి. అల్లిశెట్టిరా మన అల్లిశెట్టిరా అక్షర సిద్ధమై కదిలిండురా. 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 అక్షర తుటాలు వదిలిండురా, అక్షర తుటాలు వదిలిండిరా, అగ్ని కలముల్ల వెలిగిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై కదిలిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై కదిలిండురా. జగిత్యాల జగాన పుట్టిండురా, జనముత దోస్తు గట్టిండురా, జనముత దోస్తు గట్టిండురా, జనముత దోస్తు గట్టిండురా. జగత్తును కవితతో తట్టిండురా, జగత్తును కవితతో తట్టిండురా, చెంగుకు జనాన్ని లేపిండురా. అల్లిశెట్టిరా మన అల్లిశెట్టిరా అక్షర సిద్ధమై గల్లిండురా. అల్లిశెట్టిరా మన అల్లిశెట్టిరా అక్షర సిద్ధమై గల్లిండురా. ఎదిరించ కవితలను రాసిండురా, ఎర్రా పౌరమై ఎగిరిండురా, ఎర్రా పౌరమై ఎగిరిండురా, ఎర్రా పౌరమై ఎగిరిండురా. ఎండామావై నిలిచిండురా, ఎండామావై నిలిచిండురా, ఎర్రటి మెరుపుల్ల లేచిండురా. అల్లిశెట్టిరా మన అల్లిశెట్టిరా అక్షర సిద్ధమై గదిలిండురా. అల్లిశెట్టిరా మన అల్లిశెట్టిరా అక్షర సిద్ధమై గదిలిండురా. రంగుల రథంలో తిరిగిండురా, రక్తారేఖతో నిలిచిండురా, రక్తారేఖతో నిలిచిండురా, రక్తారేఖతో నిలిచిండురా. సంక్షోభ గీతాలు రాసిండురా, సంక్షోభ గీతాలు రాసిండురా, చురుకలు అంటించలేసిండురా. అల్లిశెట్టిరా మన అల్లిశెట్టిరా అక్షర సిద్ధమై గదిలిండురా. అల్లిశెట్టిరా మన అల్లిశెట్టిరా అక్షర సిద్ధమై గదిలిండురా. చిత్రకారుడిగా మారిండురా, చరితల కవిగా నిలిచిండురా, చరితల కవిగా నిలిచిండురా, చరితల కవిగా నిలిచిండురా. సిటీ లైఫ్ తో వెలిగిండురా, సిటీ లైఫ్తో వెలిగిండురా, చిందేసి పాటలు పాడిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై వెలిగిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై గలిండురా. అక్షర అగ్నిని మండించరా, అక్షరధారై ప్రవహించరా, అక్షరధారై ప్రవహించరా, అక్షరధారై ప్రవహించరా. మంటల్లో జెండాలు ఎగిరేసరా, మంటల్లో జెండాలు ఎగిరేసరా, మరణం చివరిది కదానరా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై గలిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై గలిండురా, అక్షర సిద్ధమై గదిలిండురా. పెన్సిల్తో చిత్రాలు గీసిండురా, పెన్సిల్తో చిత్రాలు గీసిండురా, పెనుమంటాలై గదిలిండురా, పెనుమంటాలై గదిలిండురా, పెనుమంటాలై గదిలిండురా. పెన్నుతో చేతన పట్టిండురా, పెన్నును చేతో పట్టిండురా, గన్నుల దానే మలిచిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై గదిలిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై గదిలిండురా, అక్షర సిద్ధమై గదిలిండురా. కన్నీటి ధారనే ఇంకాయరా, కన్నీటి ధారనే ఇంకాయరా, కవితత కళాన్ని కదిలించరా, కవితత కళాన్ని కదిలించరా, కవితత కళాన్ని కదిలించరా. కలబడి నిలబడి కవ్యాయరా, కలబడి నిలబడి కవ్యాయరా, కళాకారుల గొంతు పాటాయరా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై గలిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై గలిండురా. కష్టాల కవితల ఊటాయరా, కష్టాల కవితల ఊటాయరా, కాలం చివరన బాటాయరా, కాలం చివరన బాటాయరా, కాలం చివరన బాటాయరా. విరసం కవులకు తొవాయరా, విరసం కవులకు తొవాయరా, విప్లవోద్యమ తారాయరా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై గదిలిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై గదిలిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా అక్షర సిద్ధమై గదిలిండురా, అక్షర సిద్ధమై గదిలిండురా, అక్షర సిద్ధమై గదిలిండురా. ఇట్లా సమాజ మార్పు కోసం గొప్పనైనటువంటి రచనలు రాసినటువంటి గొప్పైన కవులు మన కవులు కావడం, మన తెలుగు కవులు కావడం, మన ప్రాంత కవులు కావడం మనమంతా గర్వించదగ్గ విషయం మిత్రులారా, సోదరులారా. అందుకోసం ఈ సమాజాన్ని మార్చే శక్తి, ఈ సమాజాన్ని మార్చే శక్తి టీచర్లకు ఉంటుంది, దాంతో పాటుగా కవులకు ఉంటుంది. ఈ రెండు ఇద్దరు కూడా ఒక నాణ్యానికి బొమ్మ బొరుసులా ఉన్నటువంటి వ్యక్తులు. సమాజ మార్పు కోసం మనమందరం కూడా పరితపించాలని తెలియజేసుకుంటూ కొనసాగిద్దాం alishetti ప్రభాకర్ ఆశయాలను, కొనసాగిద్దాం alishetti ప్రభాకర్ ఆశయాలను. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా కవులు, వర్ధిల్లాలి.